నిస్పృహ గురి కావాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ రాజకీయాలు ఈ దేశంలో ఎంతకాలం కొనసాగవు. డబ్బు ఎన్నికలలో వాళ్ళ ప్రభావితం చేసి ఓటును వస్తువుగా మార్చి వాళ్ళ కార్పొరేట్లు వేల కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చి కమ్యూనిస్టులు వ్యతిరేకించే పార్టీల్ని చట్టసభల్లో రానియకుండా చట్టసభల్లో వాళ్ళని సాయం చేసి కమ్యూనిస్టులు రాకుండా అడ్డుకునేటువంటి వాళ్ళకి ఇది తాత్కాలికమే మీ ప్రయోగం అని మేము చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా సంక్షోభం ద్వారా, ప్రజల సమస్యల ద్వారా ఈ దేశ సంపదంతా కేంద్రీకృతం అవుతా ఉంది. ఆర్థిక అసమానతలు పెరుగుతూ ఉన్నాయి, వాళ్ళ నిరుద్యోగం పెరుగుతూ ఉంది, ఆకలి చావులు కొనసాగుతున్నాయి. ఇంకా రెండు పూట్ల తిండి తిన్న వాళ్ళు చాలా మంది ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకనే వాళ్ళ మనకి నరేంద్ర మోడీ గారు కేంద్రంలో అధికారంలో ఉంటే ఇవాళ ఆయన అనేకమైనటువంటి చిమ్మిక్కులు మాయాజాలం చేస్తా ఉన్నాడు. మొన్నే ఆయన యోగా కార్యక్రమం పెట్టారు. ఆ యోగా కార్యక్రమంలో మనం కమ్యూనిస్టులుగా మనం అనలేదు. ఈ రోజు మీరు చూడండి, ఒక సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఈ దేశంలో ఉన్నటువంటి బాలికలు పౌష్టికారం లేకుండా, ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలు పౌష్టికారం లేకుండా రక్తహీనత గురి అవుతా ఉన్నారు. 50% మంది నిరుద్యోగం ఎప్పుడూ పెరగలేనంత ఈ దేశంలో నిరుద్యోగం పెరుగుతూ ఉంది. యోగా అనేది ఒక చిమ్మిక్కు మాత్రమే, ప్రజల్ని తప్పుదో పట్టించే పద్ధతుల్లో వాళ్ళ పాలకులు ప్రయత్నిస్తా ఉన్నారు అనేటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు వాళ్ళ న్యాయమూర్తులు చెప్పినటువంటి మాట. అందుకని ఈ చిమ్మిక్కుల ద్వారా ప్రజల్ని మోసం చేసే పద్ధతుల్లో కరోనా వస్తే కొవ్వొత్తులు ఎక్కించండి, చప్పట్లు కొట్టండి అని ఈ ప్రజల్ని తప్పుదో పట్టించి ప్రజలని వాళ్ళ పదే పద్ధతుల్లో మనం ప్రజల మనసుల్ని మళ్లించే ప్రయత్నంలో వాళ్ళ ఈ పాలకులు ఈ దేశంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించకుండా, ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక అసమానతలు తగ్గించకుండా, ఈ దేశ సంపద అంతా అతి కొద్ది మంది చేతులకు పంపించే దానికోసం వాళ్ళ ప్రయత్నం చేస్తాను. దాన్ని వ్యతిరేకించేటువంటి కమ్యూనిస్టులని, కమ్యూనిస్టు భావజాలాన్ని చంపేదానికోసం ప్రయత్నం చేస్తాను. ఎందుకు కగారు పేరుతోటి మావోయిస్టులు ఎందుకు చంపాలా? కమ్యూనిస్టులు మావోయిస్టుల విధానం అది. మావోయిస్టుల విధానం అది తప్ప ఒప్ప మనం కరెక్ట్ కావట్లేదు. వాళ్ళు ఒక విధానం తీసుకున్నారు. వాళ్ళ తుపాకీ కొట్టడం ద్వారానే రాజ్యాధికారం వస్తుంది, ఈ రాజ్యాన్ని మనం నమ్ము అని చెప్తున్నారు. వాళ్ళు అడవుల్లో ఆదివాసులకు అండగా ఉంటున్నారు. కానీ దాని భావజాలాన్ని చెప్పి వాళ్ళు మనం అనుకుంటా ఉన్నాం ఆదివాసులు ఉన్నటువంటి అడవుల్లో ఉన్నటువంటి మావోయిస్టులే చంపుతా ఉన్నారు అనుకుంటా ఉన్నాం. అడవుల్లో ఉన్నటువంటి మావోయిస్టుల్ని వాళ్ళ అడవుల్లో ఉన్నటువంటి ఆదివాసులకు అండగా ఉంటున్నటువంటి మావోయిస్టులను చంపడం ద్వారా, ఆదివాసుల్ని ఆ ప్రాంతాన్ని అడవుల నుంచి ఖాళీ చేయడం ద్వారా అడవుల్లో ఉన్నటువంటి సంపద ప్రధానమైనటువంటి వనరులన్నింటినీ వాళ్ళ కార్పొరేట్ శక్తులకు దోచిపెట్టేదానికోసం వాళ్ళ నరేంద్ర మోడీ, అమిత్ షా ప్రయత్నాల్లో ఇది ఒక భాగం, ప్రయత్నంలో ఇది భాగం. అందుకని దీన్ని వ్యతిరేకిస్తున్నటువంటి కమ్యూనిస్టుని, కమ్యూనిస్టు భావజాలాన్ని వాళ్ళ బీజేపీ భావజాలానికి, కమ్యూనిస్టు భావజాలానికి తీవ్రమైనటువంటి వైరుధ్యం ఉంది. అట్లాంటి వైరుధ్యం ఉన్నటువంటి భావజాలాన్ని చంపే ప్రయత్నం చేస్తాం. రేపు మావోయిస్టులు చెప్తాం, రేపు కమ్యూనిస్టుల మీద పడతా ఉంటాడు. వాళ్ళ తన్ని ప్రశ్నించే ప్రతి వాడి పైన ప్రశ్నించి ఈ దేశంలో ఏక ఛత్రాధిపత్యం, ఒక నియంత్రణ పాలన, ఒక ఫాసిస్ట్ విధానాలు కొనసాగించేటువంటి ప్రయత్నం ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తాం. వీటన్నిటినీ కమ్యూనిస్టు పార్టీ సభ్యులంగా, కార్యకర్తలుగా వీటిని మనం సున్నితంగా పరిశీలించాల్సిన అవసరం. ఎక్కడో మావోయిస్టులు చెప్తే మనకెందుకని అనుకోదు. ముక్త కంఠంతో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వామపక్ష పార్టీలు మావోయిస్టుల్ని కగారు పేరుతో చంపేటువంటి ప్రయత్నం ఇది హత్యాకాండ, ఇది తప్పని వాళ్ళు నిలదీసేటువంటి ప్రయత్నం వస్తా ఉంది. ఎక్కడో మణిపూర్లో ఉన్నటువంటి మహిళల్ని నగ్నంగా వస్త్రం చేసి ఊరేగిస్తూ ఉంటే మన ఖమ్మం పట్టణంలో మన మహిళలకి ఏమి ఇబ్బంది లేదని మనం భావించాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళ అట్లాంటి పరిస్థితులు వాళ్ళ మన ఖమ్మం నగరంలో కూడా వచ్చేటువంటి పరిస్థితి. వీటన్నిటిని మనం వాళ్ళ పరిశీలించకుండా, అట్లాంటి దుర్మార్గమైనటువంటి విధానాన్ని మనం వ్యతిరేకించకుండా, ఈ దేశ సమైక్యత సమగ్రతను కాపాడకుండా, వాళ్ళు ఈ దేశంలో పెరుగుతున్నటువంటి సంపదని దోపిడీ గురి కాకుండా, ఆర్థిక అసమానతల్ని, వాళ్ళ పెరిగిపోతున్న ఆర్థిక అసమానతలకి వ్యతిరేకంగా మనం పోరాటం చేయకుండా ఇవాళ మన పార్టీ వాళ్ళ ఉండలేము. అందుకని ఆ రకంగా ఈ 100 సంవత్సరాల ప్రస్థానంలో అనేకమైనటువంటి ప్రజా పోరాటాలు నిర్వహించినటువంటి మన పార్టీ పాత్ర వాళ్ళ దీన్ని నిర్మాణ పరంగా ఏ సందర్భంలో మనకు ఒక గొప్ప సందర్భం. ఈ నిర్మాణ పరంగా మనకు ఉండబడినటువంటి బలహీనతలన్నింటినీ కూడా సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. 100 సంవత్సరాల కాలంలో మన పార్టీ వల్ల మన పార్టీ సభ్యులు త్యాగనిరత తగ్గుతూ ఉంది, క్రియాశీలత తగ్గుతూ ఉంది, పార్టీ సభ్యత్వం పట్ల సరైనటువంటి అవగాహన లేకుండా పోతా ఉంది, సభ్యత్వ గౌరవాన్ని మనం వాళ్ళని నిలుపుకోలేకపోతా ఉన్నాం. కమ్యూనిస్టు పార్టీ సభ్యత్వం చేరాలంటే ఒకనాడు కమ్యూనిస్టులకి వడపోసి కమ్యూనిస్టు పార్టీ సభ్యత్వం ఇచ్చారు. కానీ ఈ రోజు కమ్యూనిస్టు పార్టీ సభ్యులుగా చేరిన తర్వాత కమ్యూనిస్టు పార్టీ సభ్యత్వం రెన్యువల్ చేసుకోవాలంటే నెలల తరబడి నెలల తరబడి వాళ్ళు కొనసాగుతా ఉంది. అందుకని నెలల తరబడి చేరకుండా వాళ్ళ మనకి కమ్యూనిస్టు పార్టీకి ఏం సంబంధం ఉంది? మనకి కమ్యూనిస్టు పార్టీకి మనకి ఉన్న సభ్యత్వం ఒక గీటురాయి పార్టీ సభ్యత్వం మాత్రమే. ఆ సభ్యత్వ గౌరవాన్ని గుర్తించడంలో సభ్యులు వైఫల్యం చెందుతా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు మనం చూస్తా ఉన్నాం, వాళ్ళ పెళ్లిళ్ళు చేసుకుంటా ఉన్నారు. ఆ పెళ్లిలో బాగా సంపద ఉన్నటువంటి వాళ్ళు మీరు చూస్తూ ఉంటారు, ఖమ్మంలో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆడంబరమైనటువంటి వివాహాలు చేసుకుంటారు. లేదు మధ్య తరగతి వాడు వాడు చేతనైన పద్ధతిలో పెళ్లి చేసుకుంటాడు. పేదవాడు ఆ రోడ్డును బ్లాక్ చేసి టెంట్ వేసి పెళ్లి చేసుకుంటాడు. ఎవడు ఏ పెళ్లి చేసుకున్నా అంతిమంగా ఆ వధూవరులకి మంగళసూత్రం కడతా ఉంటారు. అదొక పవిత్రమైనటువంటి బంధం.
అది పవిత్ర బంధం. ఆ పవిత్ర బంధం మనకి కమ్యూనిస్టు పార్టీకి ఉన్న బంధం ఏంటంటే అది పార్టీ సభ్యత్వమే పవిత్ర బంధం. దాన్ని మనం గుర్తించడంలో వైఫల్యం చెందుతాము. ఈ సభ్యత్వ విలువను గుర్తించడంలో మనం వైఫల్యం చెందుతాము. అందుకనే ఈ రకంగా మన పార్టీ బలహీనతన్నింటిని కూడా, మన పార్టీ నిర్మాణ రాహిత్యాన్ని కూడా మనం సరిచేసుకొని భవిష్యత్తులో 100 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీలో భవిష్యత్తు ప్రజా ఉద్యమాలు నిర్మించడం కోసం ముందు మనం చెప్పడం ద్వారా, అదేవిధంగా మన నిర్మాణ బలహీనతను సరిచేసుకోవడం ద్వారా ఈ నగరంలో మన పార్టీని ఒక బలమైనటువంటి శక్తిగా తయారు చేసే దాంట్లో ప్రతి కామ్రేడ్ తన శక్తి వంచన లేకుండా తన పాత్రను నిర్వర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా నిర్వర్తించే దాంట్లో మూడో పట్టణంలో మంచి కార్యకర్తలు ఉన్నారు. మరీ చెప్తా ఉన్నా, వీరికి క్రియాశీలకంగా వ్యవహరించండి, ప్రజా సంబంధాలు మెరుగుపరచుకోండి. మనకి ఎన్ని డివిజన్లలో మనం ఉన్నామో, లేని డివిజన్లలో మన పార్టీ ఇష్టానికి ఏం చర్యలు తీసుకోవాలి, మీరు తీసుకోండి. వాళ్ళ ఈ నగరంలో ప్రజలు అనేకమైన సమస్యలు ఉన్నాయి. పాలక వర్గాలు మోసం చేస్తూ ఉన్నారు. పాలక వర్గాలు ప్రజల్ని సంక్షేమ పథకాల పేరుతోటి వాళ్ళు మోసం చేస్తూ ఉన్నారు. వాళ్ళు తిప్పుతా ఉన్నారు తప్పితే వాళ్ళు చేయట్లేదు. ఇవాళ ఈ నగరంలో చూస్తూ ఉన్నాం. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన నిర్వహించింది, దరఖాస్తులు తీసుకున్నది, ఇళ్ళు ఇస్తామన్నది, ఇళ్ల స్థలాలు ఇస్తామన్నది, అనేక రేషన్ కార్డులు అన్నది వాళ్ళ చేస్తా ఉన్నారు. కానీ వాళ్ళ కార్యరూపణ జరగట్లేదు. ఎన్నిసార్లు తిప్పించుకుంటా ఉన్నారు. ఇళ్ల స్థలాలు లేనటువంటి పేదలకి వాళ్ళ ఇళ్ల స్థలాల పేరుతో దరఖాస్తులు ఇస్తే లబ్ధిదారుల జాబితా తయారైతే ఏంటి ఉపయోగం? ఏంటి ఉపయోగం? స్థలాన్ని సేకరించాలి. లేదు ప్రభుత్వ స్థలాలు ఉంటే ప్రభుత్వ స్థలాలే, ప్రభుత్వ స్థలాలు లేకపోతే వాళ్ళ లక్షల రూపాయల, కోట్ల రూపాయలు మేము ప్రజా సంక్షేమాన్ని ఖర్చు పెడతామని చెప్తాము. ఈ కాంగ్రెస్ పార్టీ కూడా చెప్పింది, మేము సంపదను సృష్టిస్తాం, సంక్షేమ కార్యక్రమాలకి ఖర్చు పెడతామని చెప్పింది. అందుకని ఈ నగరంలో ఉన్నటువంటి వాళ్ళ మూడు పట్టణాల్లో ఉన్నటువంటి నగరంలో ఉన్నటువంటి ఎంతమంది ఇళ్ల స్థలాలు లేనటువంటి పేదలు ఉన్నారు, వాళ్ళకి ఎంత స్థలం అవసరమైతుంది, ఆ స్థలం ప్రభుత్వ స్థలం ఉందా లేకపోతే ప్రైవేట్ స్థలాన్ని కొని ఖర్చు పెట్టి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఇది దీర్ఘకాలిక 7.5 దశాబ్దాల కాలంలో ప్రజలు ఇళ్ల స్థలాలు లేక పదే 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 ఎన్ని గ్రామ సభలు పెట్టినా కాగితాల మీద కాగితాలు ఇవ్వడానికే సరిపోతుందంటే వారి సమస్య పరిష్కారం అనుకోవట్లేదు. అందుకని వీటన్నిటిపైన వాళ్ళ మన కార్యాచరణ తీసుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటిపైన మనం ఇవాళ ఈ నగరంలో వివక్ష కొనసాగుతుంది. ఇందిరమ్మ ఇళ్లలో వాళ్ళ అధికార పార్టీ వాళ్ళకే మనం ఇందిరమ్మ ఇళ్ళ కేటాయింపు, వీటన్నిటికీ వ్యతిరేకంగా మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. నగరంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారంలో మీరు క్రియాశీలకంగా ఉంటే సమర్థవంతమైనటువంటి నాయకత్వం మీ మూడో పట్టణమే కాదు, మొత్తం ఖమ్మం నగరంలో మన పార్టీకి ఒక సమర్థవంతమైన నాయకత్వం ఉంది. ఈ నాయకత్వం ఒక సమిష్టిగా కొనసాగండి. సమిష్టిగా కొనసాగి నగరంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు గుర్తించి ప్రజా పోరాటాలు నిర్వహించడం ద్వారా ఈ నగరంలో పార్టీని విస్తరణ కావాల్సినటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. దాన్ని ఉపయోగించుకొని సిపిఐని ఒక బలమైనటువంటి శక్తిగా తయారు చేసే దాంట్లో మీరు ప్రయత్నం చేయమని వాళ్ళ రానున్న మాసం నాటికి మూడో పట్టణంలో పార్టీ రెండింతలు పెరిగిందన్నటువంటి అభిప్రాయంతో మళ్ళీ మన మహాసభని అంత దిగ్జంగా నిర్వహించుకునే పద్ధతులు ఇప్పుడు ఎన్నుకోబెట్టిన నూతన నాయకత్వం ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా కోరుతూ సెలవు.
భారత కమ్యూనిస్టు పార్టీ విజయ.